సిద్ధాంతాలు కావచ్చు, సొంత నిర్ణయాలు మనం చేస్తూ ఉంటాం. కానీ పరిశుద్ధ గ్రంథంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి భక్తులు స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఆ స్థిరమైన నిర్ణయాలు ఏంటి అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళు ప్రాణాలను పోయినా పర్లేదు కానీ దేవుని మేము విడిచిపెట్టమన్నారంట. తెలుసుకోవాలి కదా. మొదటిగా మనం చూసుకున్నట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటిగా మన మోషే పడతాడు. మోషే ఐగుప్తులో పెరిగిన వ్యక్తి. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి మోషే మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే లోక సంబంధమైన అధికారం, వైభవము, సుఖమును కంటే ఇశ్రాయేలు ప్రజలతో కూడిన శ్రమైన ఎంచుకున్నాడు. ఇప్పుడు మోషే తన జీవితంలో ఫరో తర్వాత ఆయన ఫరోగా పరిపాలించు. కానీ ఏమంటున్నాడంటే, ఈ యొక్క సుఖము వైభోగాలు నేను అనుసరించడం కంటే ఇశ్రాయేలు ప్రజల నింద వాళ్ళతో శ్రమ అనిపించడము నాకు మేలు అన్నాడు ఆయన. దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఫరో తర్వాత ఫరో అంతటి మోషే. కానీ ఏం కోరుకున్నాడు? ఆ ఫరో ఆ యొక్క ఐగుప్తు దేశంలో ధనం కంటే, వాళ్ళు చూపే ప్రేమ కంటే క్రీస్తునందున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు పడుతున్నటువంటి బాధ మేలు అనుకున్నాడు అంట. దేవుని స్తోత్రం చేద్దాం. అంటే ఐగుప్తును కూడా విడిచిపెట్టేశాడు. ఐగుప్తు 40 సంవత్సరాలు అన్ని కూడా నేర్చుకున్నాడు. ప్రణయంగా అన్ని నేర్చుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన తెలుసుకున్నది ఏంటంటే ఇవన్నీ కూడా ఒక రోజు విడిచిపెట్టి పోవాలి కదా. అదే క్రీస్తుని నమ్ముకుంటే, అదే క్రీస్తుని ఆశ్రయిస్తే, అదే క్రీస్తు మీద నమ్మకంగా నా జీవిత కాలం అంతా ఉంటే ఆయన రాజ్యంలో నేను ఉంటానని ఐగుప్తు ధనం కంటే ఇశ్రాయేలు ప్రజల నింద మోయటం మేలు అనుకున్నాడు. తెలుస్తుంది చేద్దాం. అలాగా యోబు కూడా ఎటువంటి భక్తి చేశాడంటే తన ప్రాణము పోయినా పర్లేదు కానీ నా యథార్థత నేను విడిచిపెట్టను అన్నాడు. తెలుస్తుంది చూద్దాం. తన ప్రాణం పోయినా సరే కానీ నా యథార్థత అన్నది విడిచిపెట్టను, అయినా నన్ను చంపినా అయితే పర్లా. చూడండి, భక్తులు ఎటువంటి యొక్క స్థిరమైన నిర్ణయాల్లో కూడా వాళ్ళు ఎదురు చూడాల, వెనకేం చేయాల, వాళ్ళు రాజీ పడాల భక్తులు. మన జీవితంలో కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా గమనం చేయాలి, గమనించాలి, ఒక ఆలోచన చేయాలి. నేను క్రీస్తుని ఎక్కువ ప్రేమిస్తున్నానా, లోకాన్ని ప్రేమిస్తున్నానా? నాకంటే గొప్పవారు ఎంతో భక్తి చేసినటువంటి వాళ్ళు లోకాన్ని విడిచిపెట్టి, లోకంలో ఉన్నటువంటి ధనాపేక్షకు లోపడకుండా, మోషే చూసుకున్నట్టు ఐగుప్తు ధనము కంటే ఇశ్రాయేలు బ్రతుకు నిన్నమైతే నాకు మేలని, యోబు కూడా తన మరణం అంచు వరకు కూడా యథార్థత గట్టిగా పట్టుకున్నాడు. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. మరి మూడో వ్యక్తి కూడా, ప్రియమైన దేవుని బిడ్డ, మనం జ్ఞాపకం చేసుకున్నాం ఈ రాత్రి ఉదయకాలంలో మూడో